టీడీపీకి ఓట్లేశామన్న కక్షతో తమ పంట పొలాలకు వెళ్లే దారిని మూసివేసి వైసీపీ నాయకులు ఇబ్బంది పెడుతున్నారని ఎగువ గొట్టివీడు జంగంపల్లి గ్రామస్తులు ఆరోపించారు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండల పరిధిలోని వెయ్యి ఆరు వెయ్యి ఏడు సర్వే నంబర్లో సుమారు వంద ఎకరాల భూమి ఉందని, తమ పంట పొలాలకు వెళ్లే వెళ్లేందుకున్న ఏళ్లనాటి బండ్ల రాస్తాను గాలివీడు మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అనుచరులు మూసివేశారని మండిపడ్డారు. తమ పొలాలకు వెళ్లేందుకు రహదారి కల్పించాలని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ శ్రీధర్ చామకూరికి వినతి పత్రం అందజేశారు.
వెయ్యిన్ని ఆరు వెయ్యిన్ని ఏడు సర్వే నెంబర్ మధ్యలో దారి మాకు ఆ భూమి గల్లోళ్ళు మినాయించి మినాయించంటే వదిలేసి తెట్టి కట్టేసి వదిలేసి ఉన్నారు. అయితే మధ్యలో వీళ్ళు కొన్న తర్వాత దానిని క్రమేణా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటా వచ్చేసి ఓన్లీ మనుషులు వెళ్ళేదానికి మాత్రమే పెట్టేసి మిగతాదంతా క్లోజ్ చేసి ఉన్నారు. అది పూర్వం నుంచి గత వంద సంవత్సరాల నుంచి ఉండే దారి. ఎక్కడి నుంచి అంటే జంగంపల్లి నుంచి నాగన్నగుట్టపాలెం వరకు వడ్ల మిషన్, మా ఊర్లో జంగంపల్లిలో వడ్ల మిషన్ ఉండేది. అక్కడి నుంచి నాగన్నగుట్టపాలెం నుంచి కాకుంటే గోరాన్ చెరువు నుంచి కూడా వడ్లు తోలుకొచ్చి వడ్ల మిషన్ ఇక్కడ వడ్లు ఆడించుకొని అదే దారిన ఎద్దుల బండ్లతో తీసుకెళ్లేవారు. గత వంద సంవత్సరాల నుంచి ఉండేది. ఇప్పుడు మొత్తం క్లోజ్ చేసిన వాళ్ళు ఎవరంటే వాళ్ళ పేర్లు చంద్రశేఖర్ రెడ్డి, వెంకట శివారెడ్డి, సిద్ధారెడ్డి. వాళ్ళ దాయాదులు మొత్తం కలుపుకొని దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. మేము ఏ విధంగా వారికి భూమికి భూమి ఇస్తామన్నా, డబ్బులకు డబ్బులు ఇస్తామన్నా, భూమికి ఎంత పోతుందో అంత పరిహారం నష్టపరిహారం కట్టిస్తామన్నా కూడా వాళ్ళు వినుకోకుండా అది ఒక విధమైన కక్షపు కక్షతో మా మీద కక్ష సాధిస్తూ దారి ఇచ్చేటటువంటి.
వెయ్యి ఆరు సర్వే నెంబరు మా సొంత భూమి. నేను పదవ తరగతి చదువుతుండగా దాదాపుగా ముప్పై సంవత్సరాల క్రితం మేము ఆ దారికి రస్తాకు కంజు కట్టాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఆ మొత్తం పల్లెకి ఇబ్బంది లేకుండా వెయ్యి ఆరు సర్వే నెంబర్లో మొత్తం ఒక రెండు ఫర్లాంగుల దూరం విలువైన భూమిలో పట్టా భూమి.